నమస్కారం, అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. Hello mummies and daddies, welcome to Amma Patashala. అమ్మ పాఠశాలలో భాగంగా ఈరోజు వెరీ ఇంట్రెస్టింగ్, వెరీ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ తల్లిదండ్రులందరికీ 100 to 100% ఉపయోగపడుతుందండి. ఎందుకంటే బేబీ పుట్టాక 1 year వరకు ఖచ్చితంగా బేబీస్కి జలుబు, జ్వరం, దగ్గు అనేవి అందరు బేబీస్కి కామన్గా వస్తూ ఉంటాయి కాబట్టి సో వీటి గురించి జనరల్గా మనకి జలుబు చేస్తే మన యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటాం, లేదు అంటే విక్స్ రాసుకుంటాం. సో చాలా చాలా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాం జలుబు తగ్గడానికి. మనం పెద్దవాళ్ళం, కానీ చిన్నవాళ్ళకి జలుబు వస్తే ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే మనకు తుమ్ము వచ్చి లేదంటే ముక్కులో ఏదన్నా అనుకోండి ఇలా చీదేస్తూ ఉంటాం, కానీ వాళ్ళకి చీదాలి అనాలి ఆ నాలెడ్జ్ అనేది వాళ్ళకి ఉండదు కాబట్టి ఖచ్చితంగా చిన్నారుల గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత మనదే. అంటే 1 year లోపు ఉన్న బేబీస్కి యాంటీబయాటిక్స్ అనేవి మనం వాడలేం కాబట్టి ఖచ్చితంగా మన హోమ్ రెమెడీస్ అనేవి ట్రై చేస్తూ ఉండాలి. సో ఈ వీడియోలో నేను నా పర్సనల్గా నా బేబీకి ఇప్పుడు 12 months వచ్చింది. సో ఈ 1 yearలో నేను ఎలాంటి హోమ్ రెమెడీస్ పాటించాను సో క్లియర్గా మొత్తం చెప్పేస్తాను. సో ఈ హోమ్ రెమెడీస్ అన్నీ ఏంటంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ హోమ్ రెమెడీస్ అన్ని బేబీకి స్టార్టింగ్ స్టేజ్లో అంటే జలుబు జస్ట్ ఇప్పుడే వచ్చింది, జలుబు వచ్చి ఒక 2 days అయింది అన్న టైంలోని హోమ్ రెమెడీస్ అన్ని వర్కౌట్ అవుతాయి. మీ బేబీకి ఆల్రెడీ జలుబు వచ్చి ఒక 1 week అయింది అన్న టైంలో మాత్రం ఈ హోమ్ రెమెడీస్ ఏం వర్కౌట్ అవ్వవు. సో ఈ హోమ్ రెమెడీస్ అన్ని స్టార్టింగ్ ఇనీషియల్ స్టేజ్లో మీ బేబీకి జలుబు, దగ్గు, జ్వరం ఉంటే ఈ హోమ్ రెమెడీస్ అన్ని ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో అసలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. Move on to the video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేశారా అయితే తప్పకుండా అమ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ కూడా మోషన్ ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ ఫస్ట్ మీరు పొందేయచ్చు. సో అసలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు పిల్లలకి జలుబు అనేది ఎందుకు వస్తుంది అని చెప్పేది ఫస్ట్ క్వశ్చన్ అండి. ఎందుకు వస్తుందంటే వెదర్ కండిషన్స్, క్లైమాటిక్ చేంజెస్, అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ చలికాలం నుంచి ఎండాకాలం, ఎండాకాలం నుంచి వానాకాలం, సో ఇలా రకరకాలుగా వెదర్ కండిషన్స్ అనేవి చేంజెస్ అవుతూ ఉంటాయి కాబట్టి సో కామన్గా పిల్లలకి అనేవి జలుబు, దగ్గు, జ్వరం, అంటే జలుబు వస్తే దగ్గు వస్తుంది, దగ్గు నుంచి జ్వరం, సో ఈ మూడు అనేవి వరుసగా వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఫస్ట్ థింగ్ ఏంటంటే వెదర్ కండిషన్స్ బట్టి బేబీస్కి ఎక్కువగా జలుబు వస్తూ ఉంటుందండి. సో జలుబు వచ్చినప్పుడు జనరల్గా మనకి జలుబు వచ్చినా పర్లేదు, కానీ చిన్నపిల్లలకి వాళ్ళకి ఏదైనా అయితే మనం ఏంటంటే చాలా సెన్సిటివ్ అయిపోతాం. సో ఫస్ట్ పాటించాల్సిన విషయం జలుబు వచ్చినప్పుడు ఏంటంటే మసాజ్. మసాజ్ అంటే ఏంటంటే ఆయిల్ మసాజ్ అనేది బేబీస్కి కంపల్సరీగా చేయాలండి. మస్టర్డ్ ఆయిల్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటంటే నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి ఆ వీడియో ఖచ్చితంగా చెక్ చేయండి. అందులో ఒక ఆయిల్ ప్రిపేర్ చేశాను, హోమ్ మేడ్ ఆయిల్ అనమాట. అది వండర్స్ క్రియేట్ చేస్తుంది. ఖచ్చితంగా మీ బేబీస్కి జలుబు అనేది వితిన్ 2 to 3 డేస్లోనే ఖచ్చితంగా తగ్గిపోతుంది. సో ఖచ్చితంగా ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. సో ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్తో రోజు మసాజ్ చేయాలంటే జలుబు ఉన్నప్పుడు ఖచ్చితంగా బేబీకి మసాజ్ చేయాలండి. సో మసాజ్ చేయడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే బేబీస్కి బాడీస్కి వెచ్చదనం కలుగుతుంది అనమాట. మస్టర్డ్ ఆయిల్ అనేది జనరల్గా బేబీకి వెచ్చదనం కలిగిస్తుంది కాబట్టి సో ఆయిల్ యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బేబీకి చక్కగా జలుబు నుంచి రిలీఫ్ ఇస్తాయి కాబట్టి సో ఖచ్చితంగా బేబీకి ఫస్ట్ థింగ్ మసాజ్ చేయాలి. సెకండ్ థింగ్ ఏంటంటే వామ్ వాటర్ స్టీమింగ్ అనమాట. స్టీమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో జనరల్గా మనకు జలుబు చేసినప్పుడు కూడా స్టీమింగ్ చేస్తూ ఉంటాం కదా, మనం ఆవిరి పడుతూ ఉంటాం. సో బేబీస్ కూడా సేమ్ థింగ్ అండి. సో బేబీస్ కూడా ఆవిరి అనేది పట్టించాలి. సో ఆవిరి ఎలా పట్టించాలి, జనరల్గా మనకి స్టీమర్స్ అనేవి ఉంటాయి. సో మీరు మార్కెట్లో దొరికే ఆ స్టీమర్తో బేబీని అందులో వాటర్ వేసేసి ఆ స్విచ్ ఆన్ చేస్తే ఆవిరి వేడి నీళ్ళు ఆవిరి వస్తూ ఉంటుంది అనమాట. కొంచెం బేబీని దూరంగా ఉంచి ఆ ఆవిరి పీల్చడం వల్ల బేబీకి రిలీఫ్ కలుగుతుంది. లేదు స్టీమర్ లేదు, మా ఇంట్లో కూడా స్టీమర్ లేదు, కానీ నేను నా బేబీకి ఎలా చేశానంటే ఒక బౌల్ తీసుకోండి, స్టవ్ మీద పెట్టండి, అందులో వాటర్ వేయండి. ఆ వాటర్ బాగా మరిగాక అందులో కొంచెం తులసాకులు వేయండి. తులసాకులు వేస్తే మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఆ మూత తీస్తే, ఎప్పుడైతే మూత తీస్తారో ఆ సరౌండింగ్స్లో బేబీ ఉండాలి, అంటే బాగా దగ్గరగా ఉండకూడదు, ఎందుకంటే అంత ఎక్కువ ఆవిరిని తను తట్టుకోలేదు కాబట్టి కొంచెం డిస్టెన్స్లో బేబీని కనుక ఉంచితే ఆ యొక్క ఎయిర్ అనేది బేబీ పీల్చడం వల్ల చాలా వరకు బేబీస్కి జలుబు అనేది రిలీఫ్ అవుతుంది. ఇది నా విషయంలో వర్కౌట్ అయింది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటంటే బాతింగ్ అండి. స్నానం చేసేటప్పుడు కూడా మరీ వేడి నీటితో స్నానం చేయకూడదు, మళ్ళీ చల్ల నీటితో స్నానం, లూక్ వామ్ వాటర్ అంటే కొంచెం వామ్గా ఉండాలి. I'm saying it's not a హాట్గా ఉండకూడదు, వామ్గా ఉండాలి. సో ఆ వేడి నీటిలో కూడా బేబీని స్నానం చేయించడం వల్ల బేబీస్కి చాలా వరకు ఆ జలుబు అనేది అంటే తగ్గుతూ ఉంటుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఇంకొక విషయం ఏంటంటే బాత్రూంలో ఎక్కువగా వేడి నీళ్ళు వేసి ఆ వేడి నీళ్ళు పొగలు వస్తూ ఉంటాయి కదా, సో ఆ టైంలో బేబీని అక్కడ ఉంచితే ఆ యొక్క ఆవిరి అనేది బేబీని పీల్చడం వల్ల చాలా వరకు బేబీస్కి జలుబు అనేది చాలా వరకు తగ్గుతుంది. ఆ తర్వాత కొంచెం వేడి నీళ్ళు తీసుకుని బేబీకి స్నానం చేయించేస్తే జలుబు అంటే కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఇది ఒక రెమెడీ అనుకోండి. అంటే బేబీస్కి స్నానం చేసేటప్పుడు జనరల్గా జలుబు వచ్చినప్పుడు మాత్రం ఈ యొక్క రెమెడీ పాటించండి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ రెమెడీ ఏంటంటే ఇది కూడా హోమ్ రెమెడీయే. కొంచెం వెల్లుల్లిపాయ తీసుకుని దాన్ని కొంచెం షాలో ఫ్రై చేయండి, పక్కన పెట్టేయండి. అంటే ఆయిల్ కానీ ఏం కానీ వేయకుండా కొంచెం ఫ్రై చేసుకోండి. అట్ the same time కొంచెం వామ్ తీసుకోండి, ఆ వామ్ని కూడా కొంచెం షాలో ఫ్రై చేయండి. ఈ రెండింటిని కలిపి ఒక చిన్న మూటలో ప్రిపేర్ చేసుకోండి. అంటే ఒక చిన్న ఒక టవల్లో కానీ లేదంటే ఇలాంటి చిన్న చిన్న క్లాత్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న క్లాత్లో కానీ ఇలా మూటలో కట్టేయండి అనమాట. సో ఆ మూట కట్టేసి ఆ యొక్క వాసన వస్తుంది కదా, దాన్ని బేబీని పీల్చేటట్టు చేయండి. అంటే తను పడుకున్నప్పుడు బెడ్ దగ్గర కానీ తలగడ దగ్గర కానీ లేదంటే తను కూర్చున్నప్పుడు ఇలా స్మెల్ చూపించడం కానీ చేయండి. ఇలా చేయడం వల్ల కూడా బేబీస్కి జలుబు అనేది అంటే దానిలో వచ్చే వాసన వల్ల జనరల్గా వామ్కి వెల్లుల్లికి ఆ యొక్క గుణం ఉంటుందన్నమాట. సో ఆ వాసన పీల్చడం వల్ల కూడా బేబీస్కి చాలా వరకు జలుబు అనేది తగ్గుతుంది. సో ఈ యొక్క హోమ్ రెమెడీ కనుక మీకు కనుక ఉపయోగం అనిపిస్తే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే జలుబు చేసినప్పుడు బేబీస్ చాలా చిరాకు పడుతూ ఉంటారు, ఎక్కువసేపు నిద్రపోరు. అండ్ నిద్రలో కూడా జలుబు దగ్గు వల్ల వాళ్ళకి నిద్ర అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే బేబీస్ హెడ్ కొంచెం హైట్లో ఉంచాలి. బేబీకి తలగడ అనేది అవసరం లేదు, కానీ జలుబు చేసినప్పుడు కాదు ఒక టవల్ని కొంచెం మడిచి బేబీ హెడ్ అప్ పొజిషన్ అంటే evaluate the baby head position. Baby head position అనేది కొంచెం ఎత్తులో ఉండేటట్టు చూసుకోండి. మనమే అంతే కదా, జలుబు చేసినప్పుడు కొంచెం అంటే వాళ్ళకి రెస్పిరేషన్ బాగుంటుంది, కొంచెం హెడ్ అనేది అప్లోడ్ రెస్పిరేషన్ బాగుంటుంది కాబట్టి కొంచెం హెడ్లో ఒక తలగడ కానీ చిన్న తలగడ బేబీ తలగడ ఉంటే బేబీ తలగడ, లేదు అంటే కొంచెం టర్కీ టవల్స్ ఉంటాయి కదా, సో ఆ టవల్ అయినా కొంచెం మడిచి బేబీ హెడ్ మీద వేయటం వల్ల బేబీస్కి రెస్పిరేషన్ అనేది బాగుంటుంది. ఇంకొక విషయం, పడుకునేటప్పుడు బేబీని ఏదో ఒక సైడ్ పొజిషన్లో పడుకుని పెట్టండి. అంటే ఐదర్ లెఫ్ట్ కానీ ఐదర్ రైట్ కానీ బేబీ పడుకునేటట్టు చూడండి. స్ట్రైట్గా ఉంటే వాళ్ళకి రెస్పిరేషన్ కష్టం అవుతుంది కాబట్టి సైడ్గా ఉండటం వల్ల ఏదో ఒక హోల్ అయినా ఓపెన్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఈజీగా ఆ రెస్పిరేషన్ బాగుంటుంది, ఎక్కువ నిద్ర కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ రెమెడీ ఖచ్చితంగా మీరు పడుకునేటప్పుడు ఎస్పెషల్గా బేబీస్ జలుబు దగ్గు చేసినప్పుడు వాళ్ళ హెడ్ ఎవాల్యుయేషన్ పొజిషన్లో ఉండాలి, వాళ్ళ హెడ్ అనేది కరెక్ట్ కొంచెం ఎత్తులో ఉండాలి, రైట్ కానీ లెఫ్ట్ కానీ పడుకుని పెడితే ఖచ్చితంగా వాళ్ళకి నిద్ర అనేది బాగా పడుతుంది అనమాట. నెక్స్ట్ జలుబు చేసినప్పుడు అందరు మదర్స్ దగ్గర ఉండాల్సింది ఖచ్చితంగా ఇవి ఏంటంటే నేజల్ డ్రాప్స్ అండి. ఇవి జనరల్గా అన్ని స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఖచ్చితంగా ఇది మీకు 100 to 100% ఉపయోగపడుతుంది. ఇవి ఏం లేవు, జస్ట్ సెలైన్ డ్రాప్స్ అంతే, ఒక అంటే సాల్ట్ వాటర్ డ్రాప్స్ అనమాట. ఇవి ఏం చేయాలి, బేబీ జలుబు చేసినప్పుడు ముక్కు క్లోజ్ అయిపోతూ ఉంటుంది కదా, సో అప్పుడు ఒక ఇందులో రైట్లో లెఫ్ట్లో ఒక్కొక్క డ్రాప్ వేస్తే బేబీ నోస్ అంతా క్లియర్ అయిపోతుంది అనమాట. అంటే బేబీ శ్వాస పీల్చుకోవడానికి చాలా వరకు ఈ నేజల్ డ్రాప్స్ అనేవి 100 to 100% ఉపయోగపడతాయి. సో ఇవి అన్ని స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఒక్కసారి ఈ నేజల్ డ్రాప్స్ మీరు వాడటం వల్ల 100 to 100% result కలుగుతుంది. ఇది 100% న్యాచురల్, ఇలాంటి కెమికల్స్ ఉండవు, జస్ట్ ఒక సాల్ట్ వాటర్ అంతే. ముక్కులో వేయటం వల్ల ఒక్కొక్క డ్రాప్ వేస్తే అంటే 4 అవర్స్కి ఒకసారి డ్రాప్స్ అనేవి వేస్తూ ఉంటే ఖచ్చితంగా బేబీస్కి ఆ రెస్పిరేషన్ అనేది బాగుంటూ ఉంటుంది. ఇది నా పీడియాట్రిషియన్ బేబీకి జలుబు చేసినప్పుడు తీసుకెళ్తే ఇది నాకు రిఫర్ చేశారు. నాకు మ్యాజిక్ కనిపించింది. అంటే తన ముక్కులో ఏమైనా ఎక్స్ట్రాగా మంచిగా జలుబు చేసిన ముక్కు బ్లాక్ అయిపోతూ ఉంటుంది అని వాళ్ళు అనుకోలేరు కాబట్టి ఇవి వేయటం వల్ల నోజిల్ డ్రాప్స్లో కన్నాలు అనేవి చాలా వరకు క్లియర్ అవుతాయి అన్నమాట. సో నాజిల్ డ్రాప్స్ ఇవి ఒక్కసారి అన్ని మెడికల్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఇది ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసే ముందు కావాలంటే మీ యొక్క పీడియాట్రిషియన్ కూడా ఒకసారి కన్సల్ట్ చేయండి. సో నెక్స్ట్ ఏంటంటే జలుబు చేసినప్పుడు బాగా ఉపయోగపడేవి ఏంటంటే నాజిల్ పంప్ అండి. ఇదేంటంటే రీసెంట్గానే నాకు దీని గురించి తెలిసింది. అంటే రీసెంట్గా మా బాబుకి జలుబు చేసినప్పుడు పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్తే ఇది నాకు ప్రిఫర్ చేశారు. ఏంటంటే బేబీకి బాగా రన్నింగ్ నోస్ ఉంటుంది, అంటే జలుబు అలా కారిపోతూ ఉంటుంది, మనం ఎంత పిండినా ఇంకా జలుబు అనేది వచ్చేస్తూ ఉంటుంది. జలుబు చేసినప్పుడు మనం గట్టిగా పిండకూడదండి, ఎందుకంటే వాళ్ళకి అక్కడ నర్వ్స్ అవన్నీ చాలా సెన్సిటివ్గా ఉంటాయి. కొంతమంది గట్టి గట్టిగా పిండేయటం వల్ల ఇదంతా ఎర్రగా అయిపోయి బేబీస్ ఏడుస్తూ ఉంటారు. సో అలా చేయకుండా బేబీస్ కనుక ముక్కులో చీమిడి కారితే ఏం చేస్తారంటే జస్ట్ ఎక్కడ బయటకు వచ్చిన చీమిడిని మాత్రమే ఇలా చీదండి, అంతేగాని ఇక్కడ పట్టుకొని ఇలా చీదడం వల్ల వాళ్ళకి నర్వ్స్ అన్ని నొప్పి వచ్చేసి రెడ్గా అయిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా అలా చేయదు, బయటకు వచ్చిన చీమిడిని మాత్రమే మీరు ఎలాంటి చిన్న క్లాత్ ఇలా తుడడానికి ట్రై చేయండి, కానీ ఎక్స్ట్రా ఫోర్స్ ఉపయోగించి తీస్తే ఖచ్చితంగా వాళ్ళకి పెయిన్ వస్తుంది, అట్ the same time రెడ్గా అయిపోతాయి. సో ఖచ్చితంగా వాళ్ళకి సాఫ్ట్గా మెత్తగా ఇలాంటి క్లాత్ తీసుకుని ఇలా తుడడానికి ట్రై చేయండి. సో వీటి గురించి మాట్లాడుతాం కదా. సో ఇదేంటంటే నోస్ పంప్ అనమాట. ఇది ఎలా నోస్ పంప్ అని ఇది ఎలా పనిచేస్తుందంటే జనరల్గా బేబీస్ జలుబు చేసిన ముక్కు అంతా క్లోజ్ అయిపోతూ ఉంటుంది కదా, సో ముక్కులో ఒకసారి ఇలా పెట్టి ఇలాగా సార్ పంప్ చేయటం వల్ల ఏమవుతుందంటే లోపల ఏమన్నా ఉంటే, అంటే లోపల ఎక్స్ట్రాగా ఏమన్నా చీముడు కానీ ఏదైనా ఉండిపోతే ఇందులో వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా ఈజీ పంపింగ్, ఇలా పంప్ చేస్తే చాలు, మొత్తం ఇందులో కలెక్ట్ అయిపోతుంది. సో ఇది తీసేసి మళ్ళీ మనం క్లీన్ చేసుకుని మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది నాకు చాలా వరకు ఉపయోగపడింది. సో ఇవి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, అన్ని ఆన్లైన్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. దీని గురించి కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా తెప్పించుకో. సో జలుబు చేసినప్పుడు మీకు ఉపయోగపడే మరొక హోమ్ రెమెడీ ఏంటంటే, జనరల్గా జలుబు చేసినప్పుడు బాగా బేబీస్కి బాగా వేడి చేసింది కదా, సో అప్పుడే కొంచెం ఆముదం తీసుకోండి. ఆముదం అనేది జనరల్గా మనకి బయట అందరికీ దొరుకుతుంది కాబట్టి సో కొంచెం ఆముదం తీసుకోండి. ఆముదాన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేయండి. ఆ కొంచెం వేడి చేసిన దాంట్లో పచ్చ కర్పూరం అని చెప్పి మనకి మార్కెట్లో అవైలబుల్గా అంటే నార్మల్ కర్పూరం కాకుండా పచ్చ కర్పూరం. సో ఇలా ఉంటుంది, నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇది పచ్చ కర్పూరం అనమాట. సో ఇలాంటి కర్పూరం మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఈ పచ్చ కర్పూరాన్ని ఆ ఆముదంలో వేయగానే వెంటనే కరిగిపోతుంది. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారాక బేబీస్కి ఇక్కడ ఉంటుంది కదా, సో ఇక్కడ ఫ్రంట్లో హెడ్ పార్ట్లు ఇక్కడ ఉంటుంది కదా, సో అక్కడ రాయండి. అక్కడ రాసేసి దాని మీద ఒక తమలపాకు పెట్టండి. తమలపాకు అనేది మీకు అందరికీ తెలిసిందే కదా. సో తమలపాకు పెడితే ఆ యొక్క బేబీ హీట్ని అంతటిని అది పీల్ చేసుకుంటుంది అనమాట. ఆ తమలపాకుని ఇక్కడ పెట్టడం వల్ల బేబీ బాడీలో హీట్ అంతా ఆ తమలపాకు అండ్ ఆ కర్పూరం, లేదంటే మనం యూజ్ చేసిన సో ఆ హీట్ అంతటిని ఆ తమలపాకు, ఆ కర్పూరం, ఆముదం పీల్చుకుంటాయి కాబట్టి బేబీస్కి చాలా వరకు జలుబు తగ్గడానికి ఈ రెమెడీ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇది కనుక మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా పాటించండి. సో నెక్స్ట్ ఏంటంటే జనరల్గా బేబీస్కి అందరూ విక్స్ రాస్తూ ఉంటారు జలుబు చేసినప్పుడు. సో బేబీ విక్స్ కూడా మనకి ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్లో కూడా మనం విక్స్ తయారు చేసుకోవచ్చు. అదెలా అంటారా, కొంచెం నెయ్యిని తీసుకోండి, ఆ నెయ్యిని కొంచెం కాచేయండి. అందులో నేను ఇప్పుడు మీకు ఆల్రెడీ చూపించాను కదా, పచ్చ కర్పూరం అని చూపించాను కదా, సో ఈ పచ్చ కర్పూరం వేయండి. వేయగానే కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత దాన్ని చల్లారాక ఒక బాటిల్లో వేయండి. ఆ బాటిల్లో వేస్తే ఎలా ఉంటుంది తెలుసా, మనకి విక్స్ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది. సో అది బేబీస్కి మీరు విక్స్ ఎలా రాస్తారో అలాగే ఈ ఛాతీ ప్లేస్లో, వెనకతల, ఇక్కడ కాళ్ళకేసి సాక్స్లు వేసేయండి. సో ఆ విక్స్ వాడడం వల్ల బేబీస్కి జలుబు నుండి చాలా త్వరగా విముక్తి పొందుతారు. ఇది నాకు 100 to 100% work out అయింది. కావాలంటే ఇది నేను ఫ్యూచర్లో షేర్ చేస్తాను ఇది ఎలా చేయాలని చెప్పి. చాలా సింపుల్, కొంచెం నెయ్యి తీసుకుని అందులో కచ్చకర్పూరం వేసి కరిగిచ్చేస్తే అదొక బాటిల్లో వేయగానే ఎగ్జాక్ట్ విక్స్ లాగే మనకు తయారవుతుంది అనమాట. ఈ రెమెడీ కనుక మీకు ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇవన్నీ జనరల్గా నార్మల్ జలుబు చేసినప్పుడు, అంటే బేబీకి జలుబు చేసి జస్ట్ ఇప్పుడు జలుబు చేసింది, ఒక జలుబు చేసి ఒక 2-3 డేస్ అయినప్పుడు ఖచ్చితంగా ఈ హోమ్ రెమెడీస్ అన్నీ వర్కౌట్ అవుతాయి, పాటించండి. లేదు మీ బేబీకి 1 వీక్ అయినా జలుబు తగ్గట్లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి వస్తుందో కొన్ని సైన్స్ చూద్దాం. అంటే డేంజర్ సైన్స్, జలుబు వచ్చినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి వచ్చిన డేంజర్ సైన్స్ అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటంటే వాళ్ళకి ఫీవర్ వస్తుంది. ఫీవర్ ఎంత వస్తుంది, 101 కన్నా ఎక్కువగా వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. సెకండ్ థింగ్ ఏంటంటే వాళ్ళు రోజు ఉన్న యాక్టివిటీస్కి చాలా డల్ అయిపోయి చాలా నీరసంగా అయిపోయారు అనుకోండి, అప్పుడు కూడా ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి. అంటే వాళ్ళ యాక్టివిటీస్లో చేంజ్, రోజు ఆడుకునే వాళ్ళు చాలా డల్గా అయిపోయారు, చాలా నీరసం అయిపోయారు, అప్పుడు కూడా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. ఏంటంటే బ్రీత్ తీసుకోవడానికి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాను, అని చెప్పి వాళ్ళు కనుక అంటే ఖచ్చితంగా అప్పుడు ఆ సమయంలో డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సింది. ఎందుకంటే డేంజర్ సైన్ అనమాట. అంటే ఖచ్చితంగా వాళ్ళకంటే బ్రీతింగ్లో చాలా ప్రాబ్లం వచ్చినప్పుడు బేబీస్ అలాగా అంటూ ఉంటారు. సో ఆ టైంలో కూడా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. లేదంటే బాగా ఏడ్ చేస్తున్నారు, ఎక్సెస్ ఆఫ్ క్రయింగ్, నార్మల్ ఏడుపు కన్నా బాగా ఎక్కువ కంటిన్యూస్గా వాళ్ళకి ఏం చేస్తున్నా, వాళ్ళు ఎంత డైవర్ట్ చేసినా వాళ్ళు ఏడుస్తున్నారంటే వాళ్ళు కొంతమందికి చెవు నొప్పి వస్తూ ఉంటుంది జలుబు చేసినప్పుడు, వాళ్ళకి ఖచ్చితంగా ఇంటర్నల్గా ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పి ఆ టైంలో కూడా మీరు డాక్టర్ సో ఆ టైంలో కూడా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఏదో ఒకసారి మీ బేబీలో కనిపిస్తే ఖచ్చితంగా మీరు జలుబు చేసినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో జలుబు ద్వారా నెక్స్ట్ ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అప్పుడు మీకు కొన్ని పారాసిటమాల్ డ్రాప్స్ అన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో 6 అవర్స్కి ఒకసారి మీ బేబీ యొక్క ఏజ్ని బట్టి మీకు డాక్టర్ ఎలా ప్రిస్క్రైబ్ చేస్తే సో అలాగే మీరు పారాసిటమాల్ డ్రాప్స్ అనేవి వేయాల్సి ఉంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు జనరల్గా బేబీస్కి స్నానం చేయించకూడదు. ఏం చేయాలంటే స్పాంజ్ బాత్ చేయాలి. అంటే ఏంటంటే కొంచెం వేడి నీళ్ళు తీసుకొని, వేడి నీళ్ళు ఇన్ the sense hot కాదు, కొంచెం వేడి నీళ్ళు తీసుకొని ఆ యొక్క వేడి నీళ్ళు కొంచెం నిమ్మకాయ వేయండి. నిమ్మకాయ వేసి నిమ్మకాయ పిండేస్తే ఆ యొక్క దాంట్లో కొంచెం ఒక మంచి టవల్ తీసుకొని బేబీస్కి జస్ట్ స్పాంజ్ బాత్ చేస్తే సరిపోతుంది. సో జ్వరం వచ్చినప్పుడు ఇలాగ స్నానం చేయించుకుంటూ స్పాంజ్ బాత్ చేయడం వల్ల బేబీస్కి చాలా వరకు ఉపశమనం కలుగుతుంది. సో ఈ యొక్క చిట్కాని ఫాలో అవ్వండి. సో జలుబు చేసినప్పుడు ఎలాంటి ఫుడ్ పెట్టాలని చెప్పి మదర్స్ అందరికీ చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల మీకు బేబీస్కి జలుబు అనేది 100 to 100% తగ్గుతుంది. ఎందుకంటే మనకి ఇచ్చే బ్రెస్ట్ మిల్క్లో యాంటీబాడీస్ అనేవి ఉంటాయి కాబట్టి అవి మీ బేబీ ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి కాబట్టి ఖచ్చితంగా బ్రెస్ట్ ఫీడింగ్ చేయండి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీ బేబీ 6 మంత్స్ కన్నా ఎక్కువగా ఉంటే హాట్ వాటర్ ఇస్తూ ఉండండి. ఇంకొక ఆ హాట్ వాటర్ ఇవ్వడం వల్ల బేబీస్కి కొంచెం జలుబు నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీకు బేబీస్ 8 మంత్స్ అలా ఉంటే కొంచెం అంటే మీరు ఫార్ములా మిల్క్ ఇస్తున్నా, మీ మిల్క్ ఇస్తున్నా, లేదు అంటే కొంచెం వేడి నీళ్ళు ఇస్తున్నా, అందులో కొంచెం చిటికెడు పసుపు వేయండి. సో పసుపులో మనకి యాంటీబయాటిక్ కాబట్టి కొంచెం చాలా వరకు జలుబు అనేది రిలాక్స్ కలుగుతుంది. ఇంత చిటికెడు అంటే ఇంత మాత్రమే వేయాలి, ఎక్కువ కనుక వేయద్దు. ఫార్ములా మిల్క్లో వేయచ్చు, లేదంటే మీకు బ్రెస్ట్ మిల్క్ మీరు పంప్ చేసేసి పసుపు ఇవ్వటం వల్ల బేబీస్కి చాలా వరకు జలుబు నుంచి ఉపశమనం కలుగుతుంది. At the same time chicken soup లాంటివి మీకు బేబీస్ ఇంకా 1 year దగ్గర ఉన్నారంటే అప్పుడు చికెన్ సూప్ ఇవ్వచ్చు. సూప్స్ అనేవి ప్రిఫర్ చేస్తూ ఉండడం వల్ల బేబీస్కి జలుబు అని చాలా వరకు రిలాక్సింగ్ కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే సిట్రస్ ఫ్రూట్స్ ఇవ్వండి. ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో ఆరెంజ్ లాంటివి ఇవ్వటం వల్ల బేబీస్కి జలుబు చాలా వరకు తగ్గుతుంది. ఇంకొక అంటే మీ బేబీస్ తినే ఏజ్కి వచ్చేస్తే అంటే ఫర్ ఎగ్జాంపుల్ 9-10 మంత్స్లో బేబీస్ వాళ్ళ మట్టుకు వాళ్ళు తినగలుగుతుంటారు. సో అప్పుడు సిట్రస్ ఫ్రూట్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయండి, దానివల్ల కూడా జలుబు అనేది తగ్గుతుంది. విషయం ఏంటంటే జలుబు చేసినప్పుడు మరొక ఇంపార్టెంట్ ఫైనల్ విషయం ఏంటంటే ఖచ్చితంగా హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. మీ హ్యాండ్స్ వాష్ చేసుకోండి. బేబీస్ కూడా చాలా వరకు జలుబు చేసి ఆ ప్లేస్లో అంతా మీరు చీరుతూ ఉంటారు. సో చీదినప్పుడు ఎవ్రీ టైం మీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది నిండిపోయింది అనుకోండి, మీరు చీదినప్పుడు గో ఫర్ the next, దీంతోనే పద్దాక చీదడానికి ట్రై చేయండి. ఇంకొకటి తీసుకోండి, ఇంకొక చీజ్ ఇంకొకటి పట్టుకొని దాంతో చీదండి. సో ఇవి చాలా వరకు నాకైతే ఉపయోగపడతాయి. సో ఇవి నేను ఆన్లైన్ తెప్పించుకున్నాను. ఇవి కావాలని నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇలాంటి చిన్న చిన్న క్లాత్స్ తీసుకోలేదంటే మీ దగ్గర ఒక పెద్ద క్లాత్ ఉంటే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా కుట్టించుకోండి, ఎడ్జెస్ అనేవి ఓపెన్ అవ్వకుండా. దాంతో చక్కగా ఇలా చీదటం వల్ల బేబీస్ అంటే ఈ రోజు వాడింది రేపు వాడడం వల్ల బ్యాక్టీరియాస్ అనేవి అందులో ఉండిపోతాయి కాబట్టి ఖచ్చితంగా ఇవి ఎప్పటికప్పుడు వాష్ చేయండి. హ్యాండీ టవల్స్ ఎప్పటికప్పుడు వాష్ చేయండి. At the same time use చేసింది మళ్ళీ యూస్ చేయండి, దాన్ని వాష్ చేసి మళ్ళీ రీయూజ్ చేయండి. ఖచ్చితంగా బేబీస్ జలుబు చేసినప్పుడు ఖచ్చితంగా క్లెన్లీనెస్ హైజీన్ మెయింటైన్ చేయడం వల్ల బేబీస్కి అనేది చాలా వరకు జలుబు అనేది తగ్గుతుంది. ఇవన్నీ హోమ్ రెమెడీస్ అనేవి నేను నా బేబీకి జలుబు వచ్చినప్పుడు పాటిస్తాను, నాకు చాలా వరకు ఉపశమనం కలిగించాయి. సో వీటిలో ఏదో ఒక టిప్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, ఖచ్చితంగా పాటించండి. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఖచ్చితంగా స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. Thank you for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. అందరికీ సెలవు, నమస్కారం, bye bye. Stay tune to Amma Patashala. Thank you for watching. Bye. Justin bye చెప్పు. బాయ్ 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 చెప్తున్నారా? బాయ్ బాయ్ బాయ్. ఎంత బాగా చెప్తుందో బాయ్ చెప్తుంది. Okay, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.